హలో అండి, నమస్తే. నేను మీ Sireesha. Welcome back to andhraammadu. ఇవాళ నేను మా కోనసీమ స్టైల్లో అత్తిరిపోయే పాలసొరల పిడుపు ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా క్లీన్ చేసిన చేప ముక్కల్ని కొద్దిగా పసుపు, ఉప్పు, నీళ్లు వేసి ఉడకనివ్వాలి. ఇప్పుడు మసాలా కోసం మిక్సీ జార్లో హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల ధనియాలు, 2 ఇలాచి, 2 లవంగాలు వేసి మిక్సీ పట్టి మసాలా పొడిని రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. చేప ముక్కలు ఉడికిపోయిన తర్వాత వాటర్ స్ట్రెయిన్ చేసి అందులో చల్లటి నీళ్ళు వేసి పైనున్న బ్లాక్ లేయర్ అంతా తీసేసుకుని 1కి 2-3 సార్లు క్లీన్ చేసుకుని చేప ముక్కల్లో వాటర్ ఉండకుండా కొంచెం ఒత్తి ఇలా వాటర్ పిండేసిన తర్వాత ఒక బౌల్లో వేసుకోండి. ఈ రెసిపీకి అయితే పచ్చిమిర్చి ఫ్లేవర్ చాలా బాగుంటుంది, సో అది ఎక్కువ వేసుకుని కారం తక్కువ వేసుకోవాలి. ఫైనల్లీ చేపలు క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ఉప్పు వేసి బాగా మ్యాష్ చేసుకోవాలి. ఈ సొర చేపల్లో ముళ్ళు అయితే ఉందో ఓన్లీ బోన్ ఉంటుంది, అది కూడా తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగానే తురిమి పెట్టుకున్న కొబ్బరి తురుము ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత కారం, కారం అంటే నాకు 4 టేబుల్ స్పూన్లు పట్టింది. ముందుగానే ప్రిపేర్ చేసుకున్న మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బాండీ తీసుకుని 5 స్పూన్ల ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత 4 మీడియం సైజ్ ఉల్లి తరుగు వేసుకుని బాగా మగ్గనివ్వాలి. ఇలా 80% మగ్గిన తర్వాత, ముందే చెప్పాను కదండి దీనికి పచ్చిమిర్చి ఫ్లేవర్ బాగుంటుందని, నేను కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నాను, కారం తగ్గించాను అనమాట. ఇలా పచ్చిమిర్చి వేసుకుని ఒక గుప్పెడు కరివేపాకు కట్ చేసుకుని వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి మిర్చిని ఒక 20% వేగిన తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న సొరపిడుపు ఇందులో వేసేసుకుని, మిర్చి ఎందుకు 20% వేగాలి అన్నానంటే సొరపిడుపు వేస్తాం కదా, దానితో కలిపి వేగుతుందని చెప్పి మొత్తం అంతా కలిసేలా కలుపుకొని ఒక్క నిమిషం పాటు మూత పెట్టి వేగనివ్వాలి. వేగిన తర్వాత టేస్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి, ఎందుకంటే ఉప్పులు కారాలు ఈ టైంలోనే వేసుకుంటే సొరపిడుపుకి బాగా పట్టుకుంటుంది, ఎందుకంటే మనం ఫ్రై లాగా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి. ఈ సొరపిడుపులో ఉప్పులు కారాలు నూనె మనం రెగ్యులర్గా యూజ్ చేసే కర్రీస్లో కంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో పడుతుంది. అండ్ కర్రీ ఎక్కువ కావాలి అనుకుంటే కొబ్బరి తురుము, ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని 5 నిమిషాల పాటు కలుపుతూ వేగనివ్వాలి, ఎందుకంటే కింద అడుగంటేస్తుంది. ఫైనల్గా రెసిపీ అయితే రెడీ అయిపోయింది. అంతే అండి, సింపుల్గా మా కోనసీమ స్టైల్లో సొరచేప పిడుపు రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. Thank you so much for watching.